అచ్చా.
వాళ్ళిద్దరికి పడుతుందని అనలేము కానీ బ్రో, మొన్న పాలిటిక్స్‌లో సంబంధించిన దాన్ని బట్టి జరుగుతుంది.
ఆ!
అంటే పవన్ కళ్యాణ్ తరపున పోకుండా ఈ వైసీపీ టైపున వెళ్ళాడు కదా అల్లు అర్జున్.
హ్మ్. హ్మ్.
అందుకు ఫ్యాన్స్ ఇలా ఫీల్ అవుతున్నారు.
హ్మ్.
కానీ అంటే ఎవరి ఫ్యామిలీ వాళ్ళదే. కానీ బయటికి ఇలా ఉంటున్నారు కానీ ఫ్యామిలీ అంతా ఒకటే.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఏంటంటే పవన్ కళ్యాణ్ సైడ్ పోకుండా వైఎస్ఆర్ సైడ్ పోయామనుకో, ఆ కోపం మీద టీడీపీకే వేస్తారు ఓట్లు.
హ్మ్. హ్మ్.
అందుకు అలా జరిగింది. అంతేగాని
అంటే ఓట్ల విషయం పక్కన బ్రో. ఇప్పుడు 2 సినిమాలు ఇద్దరివి రామ్ చరణ్‌వి, అల్లు అర్జున్‌ది ఒకటే నెలలో వస్తున్నాయి. సో, మరి ఏ సినిమా పై చేయి సాధించే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది?
ఇప్పుడు నేను అంటే ఇప్పుడు నేను రామ్ చరణ్ ఫ్యాన్ కాబట్టి <chuckles> రామ్ చరణ్ గేమ్ చేంజర్‌కే ఓటేస్తా నేనైతే.
ఓకే. గేమ్ చేంజర్ అంటున్నావు. ఆహా! ఆ!
'పుష్ప 2' అంటే కొంచెం అంటే ఎలక్షన్ టైప్ కాకుండా నార్మల్‌గా అయితే పవన్ కళ్యాణ్‌కే సపోర్ట్ చేయాలి బ్రో.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడున్న ట్రెండింగ్ చూసావు కదా!
హ్మ్.
కొంచెం జరిగినా అది పెద్దది చేస్తున్నారు.
ఆల్రెడీ బన్నీ వాసు ఈ గొడవలన్నీ సహజం.
అదేం లేదు బ్రో. నాగబాబు గారు ట్విట్టర్‌లోనే ఎక్కడో పెట్టేశారు కదా!
అవునవును.
అది. మనవాడైనా పరాయివాడే అన్నాడా లేదా?
హ్మ్.
అంతే బ్రో. నాకైతే కొంచెం పొగరుగా అనిపించింది. అదైతే తప్పు. Okay. Okay.
Game changer, 'Pushpa 2' so, ఏది ఎక్కువ అంటే ఎక్కువ పాపులారిటీ అయ్యే ఛాన్స్ ఎక్కువ, ఏది హిట్ అయితది?
నాకైతే 'పుష్ప' ఇప్పట్లో రిలీజ్ అవ్వదు బ్రో.
ఆ!
2025కే రిలీజ్.
నమ్మకంగా చెప్తున్నావు.
పక్కాగా.
డిసెంబర్ 6th అని చెప్పేసారు కదా ఆల్రెడీ రాదు.
ఎందుకంటే రాదు. పోస్ట్‌పోన్ అవుతానే ఉంటది బ్రో.
మళ్ళా డిసెంబర్ నుంచి పోస్ట్‌పోన్ అయితది.
నువ్వు ఒకవేళ రిలీజ్ చేసుకున్నా థియేటర్‌లో మాత్రం ఫ్లాప్ టాక్‌తోనే తెస్తారు ఫ్యాన్స్.
ఆ! ఆ!
పుష్ప 2లో సాంగ్స్ రిలీజ్ అయినాయి కదా, ఎలా ఉన్నాయి బ్రో అవి?
ఆ సాంగ్స్ ఓకే బ్రో. Devi Sri Prasad fan కాబట్టి సో ఎప్పుడైనా దేవిశ్రీ ప్రసాద్ తోపు.
సాంగ్స్ హిట్ గాని సినిమా ఫ్లాప్ అంటావు.
అల్లు అర్జున్ లుక్స్ ఎలా ఉన్నాయి?
ఆ! సినిమా ఫ్లాప్ అని నేను అనను.
ఆ!
కాకపోతే కొంచెం అటు ఇటుగా నెగెటివ్ నడిచిద్ది.
అంటే దీని ఎఫెక్ట్ దాన్ని
అంటే ఈ సినిమా రిలీజ్ చేయడానికి భయపడుతున్నారంటారా? వాళ్ళు భయపడుతున్నారా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కోసం?
అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఖచ్చితంగా భయపడుతున్నారు బ్రో.
హ్మ్.
పక్కా.
ఆల్రెడీ
ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఆడుకుంటారు. అప్పుడులో డీజే మూవీ అప్పుడు ఆడుకున్నారు.
అవునవును.
అంతే.
విషయం ఉంది,
ఆ! మొన్న ఏదో గెడ్డ ఏదో కోపం మీద ఏదో మరి మనకు తెలీదు.
గడ్డం తీసేసాడని చెప్పి
గెడ్డం తీసేసి ఏదో యూరోప్ ఎక్కడికో అవుట్‌డోర్ ఎళ్ళాడు.
ట్రిప్కి వెళ్ళారని చెప్పి
ట్రిప్‌కెళ్ళాడు. అక్కడ ఏదో ఫ్లైట్‌లో ఒక బియర్ తీసిన లుక్ బయటపడింది.
వీడియో. అవును.
ఆడ ఫ్యాన్స్ అందరూ ఇలా అనుకుంటున్నారు. సుకుమార్‌కి, అల్లు అర్జున్‌కి పడట్లేదేమో. అల్లు అర్జున్ కోపం మీద గడ్డం తీసేసి ఎక్కడికో టూర్ ఎళ్ళిపోయాడు అనుకుంటున్నారు.
అవును.
అని మనం చెప్పలేం బ్రో అది. అంటే సినిమా పోస్ట్‌పోన్ అయిందేమో, ఎప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తారో, అప్పట్లో మళ్ళీ గడ్డం రావచ్చు కదా!
అంటే దానివల్లే 1 మంత్ డిలే అయింది ఈ షూటింగ్స్ అనేవి ఒకటి ఉంది కదా.
ఆ! అంతే. గడ్డం తీసేసినందుకే అయింది.
అంటే ఇద్దరి మధ్యలో ఆ గొడవ అనేది ఉంది.
కొంచెం పడినట్టే బ్రో నాకు తెలిసి. ఎందుకంటే ఫైనల్‌కొచ్చింది కదా! గడ్డం తీసేయటం తప్పు కదా! లేకపోతే సినిమాలో ఏదైనా క్యారెక్టర్ వల్ల గడ్డం తీసేసాడేమో చెప్పలేం కదా! ట్రోల్స్
సుకుమార్ ఆల్రెడీ సెట్స్ లో కూడా 2-3 సార్లు అల్లు అర్జున్ మీద ఫైర్ అయ్యాడు. అదే ఇష్యూ మీద ఇట్లా అయ్యింది గొడవ అని చెప్పి అంటున్నారు.
లేదు లేదు బ్రో. ఇయన్నీ పుకార్లే.
ఒకర్లే వాళ్ళిద్దరు మంచి ఫ్రెండ్స్ బ్రో ఎప్పటి నుంచో.
పుకార్లే. ఫ్రెండ్సే బ్రో. ఫస్ట్ నుంచి ఫ్రెండ్స్.